Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. యథార్థవంతుల విషయం మీద మనం చూసాం. మొదటిగా చెడు నడత విడిచి నడుచువారే యథార్థవంతులని, స్తుతించేవారు యథార్థవంతులని, హృదయపూర్వకంగా నిజం పలికే వారు యథార్థవంతులు విన్నాం. బైబిల్ గ్రంథాన్ని మనం చూసినట్లయితే యోబు యథార్థవంతుడిగా ఉన్నాడు, దావీదు యథార్థవంతుడిగా ఉన్నారు. ఇద్దరు కష్టాలు పడ్డారు, శ్రమలు పడ్డారు, ఇబ్బందులు పడ్డారు. ఆ యొక్క దా యోబు మాత్రము తన నోటి మాటతో కూడా పాపము చేయనట్టుగా మనం చూస్తాం. తన కళ్ళకు నిబంధన చేసుకున్నాడు పాపము చేయకుండా. అలా దావీదు కూడా చిన్న బాల్యదినములు మొదలుకొని ఎన్నో శ్రమలు ఇబ్బందులు పడ్డాడు. గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు శ్రమలు పడ్డాడు. ఆ యొక్క రాజు అయిన తర్వాత ఒకానొక దశలో దావీదు పాపం చేసినట్టుగా మనం చూస్తాం. చూడరాని దృశ్యాన్ని చూశాడు. బత్షెబ స్నానం చేస్తూ ఉంటే ఆ కళ్ళను త్రిప్పివేయకుండా ఆకర్షితుడై పాపము చేస్తాడు. ఆ పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఆ యొక్క బత్షెబ భర్త అయినటువంటి ఊరియాని చంపించాడు. ఇక్కడ యోబు మాత్రం తన నోటి మాటతో కూడా పాపం చేయలేదు. కానీ దావీదు మాత్రం ఒక తప్పు చేశాడు, దాని తర్వాత ఇంకో తప్పు చేశాడు. శ్రమలు ఇద్దరికి వచ్చాయి. దావీదు చేసిన పొరపాటును బట్టి శ్రమలు వచ్చాయి. పొరపాటు చేయన చేయకుండా యథార్థంగా జీవించిన యోబుకు శ్రమలు వచ్చాయి. మన జీవితంలో కూడా కష్టాలు శ్రమలు వస్తాయి. మనం చేసే పాపాన్ని బట్టి వస్తాయి. యథార్థంగా జీవించిన యోబు యథార్థతను విడిచిపెట్టినట్టు విడిచిపెట్టలేదని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఆ సర్వము కోల్పోయిన కష్టాలు, ఇబ్బందులు, నష్టాలు వచ్చినప్పటికీ యోబు తన యథార్థతను విడిచిపెట్టలేదు. మన జీవితంలో కూడా వచ్చేటువంటి శ్రమ మనం చేసే పాపాన్ని బట్టి వస్తుందా, లేకుంటే యోబు వల్లే మనం పరిశుద్ధంగా జీవించిన నీతిమంతులుగా, యథార్థవంతులుగా ఆ యొక్క చెడుతనం విసర్జించి స్తుతించేవారుగా ఉన్నా కూడా శ్రమలు వస్తున్నాయంటే, దేవుడు యోబు జీవితంలో ఏ విధంగానైతే రెండంతలుగా మేలు చేశాడో మన జీవితంలో కూడా మనం చేసిన పొరపాటును కా బట్టి కాకుండా మనం యథార్థంగా జీవిస్తున్న శ్రమలు వచ్చాయంటే దేవుడు ఆ శ్రమల నుండి విడిపించి గొప్ప కార్యాలు మన పట్ల జరిగిస్తాడు. యథార్థంగా జీవిస్తూ వచ్చే లాభాలు మనం చూసినట్లయితే యోబు సర్వం కోల్పోయినా కానీ యథార్థత విడిచిపెట్టకపోవడాన్ని బట్టి, పాపము చేయకుండా ఉండడాన్ని బట్టి రెండంతల దీవెనలు పొందుకున్నారు. మనము కూడా రెండంతల దీవెనలు పొందుకునే వారిగా ఉంటారు. యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసేదారని బైబిల్ సెలవిస్తుంది. మనం యథార్థంగా జీవిస్తే దేవుని ముఖ దర్శనం చూస్తాం. అలానే తన ఎడల యథార్థ హృదయం గల వారిని రక్షించుటకు దేవుని కనుదృష్టి లోకమంతా సంచరిస్తుంది. మనం యథార్థంగా జీవిస్తే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుడుతుంది. యోబు చీకటిలో ఉన్నాడు, యథార్థత విడిచిపెట్టలేదు. కాబట్టి చీకటిలో ఉన్నా కానీ దేవుడు వెలుగులో నడిపించి గొప్ప కార్యాలు యోబు జీవితంలో జరిగించాడు. యథార్థంగా జీవిస్తే వచ్చేటువంటి లాభాలు ఉన్నాయి కాబట్టి మనం పాపాన్ని విడిచిపెట్టి యథార్థత కలిగి జీవిస్తే ఇన్ని లాభాలు దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.